Hi guys, welcome back to Vijaya Collections. మీరు మా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మిస్ కాకుండా వస్తుంది. ఆర్డరింగ్ ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్ అండి. మీకు ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ మాకు పంపించండి. వన్స్ ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యాక డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఐడి ఇస్తాము. వన్స్ ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యాక మీరు ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలండి. వీడియోలో ఏదైనా డ్యామేజ్ కనిపిస్తూ ఉంటేనే మేము రిటర్న్ చేస్తాము, లేదంటే నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. ఆర్డరింగ్ ప్రాసెస్ వచ్చేసి ఇదండి. సారీ వచ్చేసి సజనీ పట్టు అండి. ఇది బనారసి లైన్స్ ఉంటాయి, బార్డర్ లో సీక్వెన్సీ ఉంటుంది, బార్డర్ అంతా ఇలా వస్తుంది, మిడిల్ లో బనారసి లైన్స్ వస్తాయి. సో రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సారీ ఇది ఒక్కటి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మిగతా అన్ని ఫోల్డ్ లో చూపిస్తాను. ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. సో ఇది ఎల్లో కలర్ అండి. ఎల్లోకి parrot blue colour border, contrast blouse. Yellow colour, parrot బ్లూకి పింక్ కలర్ అండి. పింక్కి బ్లూ వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ సూపర్ కలర్ అండి. Dark navy blue, dark navy blue అండి. ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు నా నుంచి ప్రతిరోజు ఒక వీడియో కంపల్సరీ వస్తుందండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా సెండ్ చేయండి. Thanks for watching. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు.